N today news కి స్వాగతం.
ఈ రోజున పశ్చిమ కృష్ణ, ప్రత్యేకించి ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో మిర్చి రైతుల వ్యతలు అనేవి చాలా బాధాకరంగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 1100 రూపాయలు, 11,870 రూపాయలు ఏదైతే ఉందో, ఇది ప్రకటించక మునిపే దాదాపుగా 15,000 వరకు కూడా కొన్నారు. గత సంవత్సరం అయితే 25,000, 20,000 వరకు కూడా కొనడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రకటించిన తర్వాత నిన్న గుంటూరు మార్కెట్ యార్డ్లో పెద్ద ఎత్తున నిరసన కూడా మనకు కనిపించింది. ఎవరైతే ప్రైవేటు వ్యాపారస్తులు ఉన్నారో ఈ రోజున వాళ్ళు 7,000కి 9,000కి మధ్య కొనుగోలు చేసే తేజ మిరపకాయలు కొనుగోలు చేసే స్థితికి దిగజారారు. ఒక్కొక్క రైతు 20,000 రూపాయలు పైగా కౌలుకు తీసుకొని మరి సాగు చేసిన మిర్చికి దాదాపు ఎకరానికి 2 లక్షల పైగా పెట్టుబడులైన వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా నల్లి పడటం వల్ల దిగుబడి శాతం కూడా తగ్గిపోయింది. దానివల్ల మిర్చి రైతులు, అలానే మామిడి రైతులు కూడా ఈ ఏడాది ప్రత్యేకించి దెబ్బతిన్నారు. మామిడికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు పెద్ద మాటలు చెప్పాడు. గుజ్జు ఉత్పత్తి చేసే పరిశ్రమ కూడా ఈ రోజున ఉత్పత్తులు ఆగిపోవటం వల్ల చిత్తూరు లాంటి చోట కూడా మామిడి రైతులు కూడా దెబ్బతిన్నారు. ఇక్కడ కూడా మామిడి రైతులు దిగుబడి శాతం బాగా తగ్గిపోయింది. అలానే బర్లీ పొగాకు ఒకటి కొత్తగా ఇక్కడ కూడా సాగు చేయటం జరిగింది. వాళ్ళు కూడా గిట్టుబాటు ధర లేక బాగా దెబ్బతిన్నట్టుగా తెలుస్తుంది. కౌలు రైతులకు సంబంధించిన ప్రత్యేక సమస్య ఈ రోజున దేశంలో, రాష్ట్రంలో చాలా ఉంది. దాదాపు 30 లక్షల మంది కౌలు రైతులకి గుర్తింపు కార్డుల విషయంలో గత ప్రభుత్వం ఏదైతే అనుసరించిందో అదే విధానాన్ని చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్నారు తప్పితే కౌలు రైతులందరికీ కూడా గుర్తింపు కార్డులు నేరుగా రెవెన్యూ అధికారులు ఎంక్వైరీ చేసి ఇచ్చే విధానం రావాలి. అంతేగాని రైతు అంగీకారంతో కౌలు సంబంధించిన గుర్తింపు కార్డులు ఇవ్వటం అనేది అసహజమైన ప్రక్రియ. దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ రోజున స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలని, అలానే రైతులకి మరి పెద్ద పెద్ద కార్పొరేట్లకు మనం చూసుకున్నట్టయితే సంవత్సరానికి 16,75,000 కోట్ల రూపాయలు పైగా కార్పొరేట్లకి రుణమాఫీ కానీ మారిటోరియం కానీ ప్రకటిస్తున్నారు. రైతాంగానికి ఒక్కసారి రుణమాఫీ చేయమంటే రుణమాఫీ చేయడానికి కూడా సిద్ధంగా లేరు. రేపు ఢిల్లీలో 30వ తారీఖున పెద్ద ఎత్తున అఖిల భారత కిసాన్ మహాసభ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో ప్రధానంగా మేము డిమాండ్ చేసేది స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం C2+50 రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలని, అలానే రైతాంగ ఉద్యమంలో మరి మోడీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అమలు చేయకుండా ఈ రోజున మోడీ నూతన విద్యుత్ చట్టం 2022 తీసుకొచ్చి ఆయన ఒక రకంగా మోసం చేస్తే, మన రాష్ట్రంలో ఈ రోజున విద్యుత్ ఛార్జీల విషయంలో వ్యవసాయ కనెక్షన్లు కూడా స్మార్ట్ మీటర్లు పెట్టే విధంగా ఆదానితో జగన్ ఒప్పందం చేసుకున్నాడు. అమెరికా లాంటి దేశాల్లో కూడా 17,500 కోట్ల రూపాయలు పైగా అవినీతి జరిగిందని బట్టబయలైన ఈనాడు చంద్రబాబు నాయుడు ఆ సెకీ ఒప్పందాన్ని, సెమీ ఒప్పందం రద్దు చేసుకోవడానికి ఈయన సిద్ధంగా లేడు. అంటే మోడీ ఆదాని కలిసి ఈ రాష్ట్రాన్ని దోచుకుంటానికి చేసే క్రమంలో చంద్రబాబు కూడా వాళ్ళతో చేతులు కలిపి ఎన్డీఏ భాగస్వామిగా ఈరోజు విద్యుత్ ఛార్జీలు తగ్గించడానికి కానివ్వండి, స్మార్ట్ మీటర్లు తొలగించడానికి కానివ్వండి, అలాగే ట్రూ ఆఫ్ ఛార్జీలు తగ్గించడానికి కానీ సిద్ధం కావట్లేదు. రాబోయే రోజుల్లో కనుక ఇదే విధానం కొనసాగితే గతంలో చంద్రబాబు నాయుడికి విద్యుత్ ఆందోళనలో 9 వామపక్షాలు పెద్ద ఎత్తున ఆందోళన చేయటం, బషీర్బాగులో కాల్పులు దారితీయటం, ముగ్గురు కామ్రేడ్స్ అమరులు అవటం జరిగింది. వాళ్ళ త్యాగాల ఫలితంగా ఈ రోజు వరకు కూడా ఉచిత విద్యుత్ రాష్ట్రంలో అమల్లో ఉంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు ఒకటే చెప్తున్నాం, నువ్వు వరల్డ్ బ్యాంక్ ఆదేశాలతో ఇక్కడ స్మార్ట్ మీటర్ తొలగించడానికి కానీ ఆదాని ఒప్పందాన్ని రద్దు చేసుకోవడానికి కనుక సిద్ధం కాకపోతే రాబోయే రోజుల్లో ప్రజలు నిరసన ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరిక చేస్తున్నాం. అలానే ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీలు అమలు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. దాని మీద తేదీన పెద్ద ఎత్తున సిపిఎం లిబరేషన్ విజయవాడలో పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. రేపు ఏప్రిల్ మే నెలలో మండలాల వారీగా, జిల్లాల వారీగా ప్రజలు సమీకరించి చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలని పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతున్నాం. అలానే ఈ రోజున చాట్రాయి మండలంలో చింతలపూడి ఫేజ్ 2 ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దాన్ని తత్వరం ప్రారంభించి మరి మెట్ట ప్రాంతానికి అది వరప్రదాయం నచ్చితే కొన్ని వేల ఎకరాలకి అది సాగులో తీసుకొచ్చే అవకాశం ఉంది. దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇక్కడ డి పుల్లారావు, అలానే యేసు, అలానే మన నాగేశ్వరరావు, ఆచేట, జయరాజు, సూర్యనారాయణ, రవి వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. మేము రాబోయే రోజుల్లో ప్రభుత్వం యొక్క చర్యలు నిరసిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి ఈరోజు దుర్గం పుల్లారావు గారు ఏలూరు జిల్లా కార్యదర్శి ఆధ్వర్యంలో ఈ సమావేశం చేయడం జరిగింది.
జిందాబాద్ CPM liberation.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ CPM liberation.
జిందాబాద్, జిందాబాద్.